హ్మ్. హ్మ్.
కంటిన్యూగా కొట్లాడినటువంటి మనిషిని చూసి నేర్చుకోవాలి కదా మనం.
హ్మ్. హ్మ్.
ఏంటిది పద్ధతి అనేది?
హ్మ్. నీడ్ పేషెన్సీ. హ్మ్.
ఒకటి, నీకు పదకొండు స్థానాలే ఇచ్చారు, నువ్వు సభ వేదికగా పోరాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఇవాళ రోడ్డు మీద పోరాటాలతో పెద్దగా ఉపయోగం లే, సభలో మాట్లాడే తర్వాత రోడ్డు మీదకి వెళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోడ్డు మీద పోట్లాడాలంటే నీకు last one year two years తప్పించేముండదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఏముందని ఇప్పుడు కార్యకర్తల నాయకులు భయపడుతున్నారు చాలామంది, ధైర్యం తగ్గిపోయింది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలాంటి స్టేజ్లో వాళ్ళందరినీ రమ్మనమని అనవసరంగా వాళ్ళని ఎందుకు ఇరికించడం?
హ్మ్.
ఫస్ట్ నువ్వు సభలో కొట్లాడు, రెండు మూడేళ్ళు కొట్లాడు, కొట్లాడి పాయింట్ టు పాయింట్ మాట్లాడు.
అవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అంటారు ఫర్ ఎగ్జాంపుల్ కరెంటు, నువ్వు చెయ్యి లెక్క చెప్పు, నీకు తెలుసు కదా అన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అన్ని ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి నీకు అంత లెక్క తెలుసు కదా, చెయ్యి, మాట్లాడు, ఆన్సర్ చెయ్యి.
హ్మ్. హ్మ్. అవును. మొన్నటి వరకు ఆయనే కదా ఉంది ప్రభుత్వం. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు పది మంది విమర్శిస్తారు, పది మందికి సమాధానం చెప్పు, నువ్వే చెప్పు పది మందికి.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగా నీ ప్రతిభ ఏంటో ప్రజలకు చూపించు.
హ్మ్.
అంతేగాని వాళ్ళు మమ్మల్ని తిడతా ఉంటారులే, సానుభూతి చూడండి మమ్మల్ని అంటే ఏంటి ప్రయోజనం?
హ్మ్. అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు ఆ పని చేశారు కదా, రెండున్నరేళ్ల తర్వాత ఆయన మానేసింది.
హ్మ్. హ్మ్.
రెండున్నరేళ్ళు సభకు వచ్చారు, వీళ్ళు అవహేళన చేస్తున్నప్పుడు ఈవెన్ ఆ జయము జయము చంద్ర అన్న వీడియో పెట్టినప్పుడు కూడా చంద్రబాబు గారు అక్కడే ఉన్నారు కదా, ఆయన ఫేస్ను కూడా చూపించారు కదా.
హ్మ్. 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 ఫాలో అవును. అవును. చూపిచ్చారు పాపం.
రెండున్నరేళ్ళ అవమానాల్ని చూశాడు కదా ఆయన.
చూసాడు.
మరి నువ్వు
హ్మ్.
అవహేళన, ఆ అవహేళనలు జనానికి నచ్చలా,
అదేనా అసలు అసలైన రాజకీయ చాణక్యం బాబు గారి వ్యూహం అంటే?
అంతే కదా,
అలా సభలో ఉండే అవమానాన్ని, ఆయన పడుతున్న అవమానాన్ని ప్రజలకు చూపించడమే ఒక వ్యూహమా?
అంతే కదా.
హ్మ్.
అది సహనంగా ఆయన కూర్చుంటం వలన అది జనాలకి ఆయన పట్ల సింపతి క్రియేట్ అయింది.
హ్మ్. హ్మ్. ఒక యెస్ సింపతిగా జాలి వచ్చేస్తది.
జగన్మోహన్ రెడ్డికి అలాంటి సింపతి వల్లనే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది, వన్ ఆఫ్ the fact అదే.
హ్మ్. అదేలెండి. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన అట్లా అవమానిస్తూ ఉన్నారు, మొన్నటిసారి ఈయన అవమానిస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు వెళ్లకుండా ఎట్లా వస్తుంది నీకు?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఆలోచించుకోవాలి.
హ్మ్. ఒక రకంగా ప్రజల పక్షాన పోరాడడానికి అంటే బయట పోరాడడం వేరు. సభలో కొన్ని కొన్ని విషయాల్లో రేపొద్దున్న ఏకపక్షంగా నిర్ణయాలు తీసేసుకున్నారు. ఏకపక్షంగా కొన్ని బిల్లులు ఆమోదించేశారు అనే అవకాశం సభలోకెళ్ళకపోతే వీళ్ళకి.